రాష్ట్ర చేనేత అభివృద్ధి సంస్థ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే చింత ప్రభాకర్ సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించిన కొండాపూర్ మండలం బీఆర్ఎస్ పార్టీ నాయకులు మల్కాపూర్ శివార్లోని ఎల్లమ్మ గుడిలో కొండాపూర్ మండల అధ్యక్షుడు విఠల ఆధ్వర్యంలో పార్టీ నాయకులు నూట ఒక కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయి ఇంటి వద్ద విశ్రాంతి తీసుకుంటున్న చింత ప్రభాకర్ ఆయురారోగ్యాలతో ఉండాలని ఎల్లమ్మ తల్లిని మొక్కినట్లు తెలిపారు. చింత ప్రభాకర్ అభిమానంతో మండల అధ్యక్షులు విఠల్ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక చింత ప్రభాకర్ లేని లోటు తీవ్ర ఇబ్బందిగా ఉందని, ఆరోగ్యం కుదుటపడి ప్రజాసేవలో అనునిత్యం ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థించినట్లు తెలిపారు. విశ్రాంతి తీసుకుంటున్న ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న వ్యక్తి చింత ప్రభాకర్ అని sangareddy నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా చూడాలని ప్రజల ఆకాంక్షని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొండాపూర్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ చైర్మన్లు, టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, సర్పంచులు, మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొండాపూర్ మండలంలోని మల్కాపూర్ ఎల్లమ్మ టెంపుల్, కిష్టాయగూడెం ఎల్లమ్మ టెంపుల్ దగ్గర రేణుకా ఎల్లమ్మ మాత దగ్గర ఈరోజు మన రాష్ట్ర హ్యాండ్లూమ్ చైర్మన్ చింతా ప్రభాకర్ అన్న గారి ఆరోగ్యం గురించి ఈరోజు ప్రత్యేకంగా గిట పూజలు చేయడం జరిగింది. వారు ఆరోగ్యం కుదుటపడి ప్రజాక్షేమంలో రోజువారీగా మళ్ళా నిత్యము అనునిత్యం ప్రజలలో వండుకుంటూ ప్రజాసేవలో ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆ భగవంతుని ఎల్లమ్మ తల్లిని కోరడం జరిగింది. నిజానికి ఆయన రోజువారీగా ప్రజల గురించి రోజు ఇప్పుడు ఈరోజు హాస్పిటల్ ఉన్నా కానీ ప్రజలంతా ఎట్లున్నారు అనేది ఎప్పటికప్పుడు గిట్ట సమాచారం సేకరించుకుంటున్నాడు. నిజానికి అలాంటి ప్రజానాయకుడు లేని లోటు మాకు చాలా తీవ్రంగా ఇబ్బందిగా గిట్టున్నది. వాస్తవానికి ఈరోజు మళ్ళీ మన తెలంగాణ రాష్ట్రంలో sangareddy నియోజకవర్గం నుంచి మళ్ళీ అభ్యర్థిగా పోటీ చేసి మళ్ళీ ఎమ్మెల్యేగా చూడాలని ఈ యొక్క ప్రజల ఆకాంక్ష. ఈ యొక్క ప్రజల ఆకాంక్షను గిట భగవంతుడు ఆయురారోగ్యాలు అందరి భగవంతులు దీవెనలు ఉండాలని కోరుకుంటూ నిజంగా గిట ఈరోజు చింతా ప్రభాకర్ అన్న గారి లేని లోటు తీవ్రంగా ప్రజలలో మనోవేదనకు గురి అవుతున్నది. ఆ మనోవేదనను త్వరగా కోలుకోవాలని ఆ ఎల్లమ్మ తల్లి దీవెనలు చేయాలని ఆయన మంచిగా ఉండాలని గిట కోరుకుంటూ ఈ యొక్క మండలం నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులందరికీ గిట్ట పేరు పేరున ప్రజాప్రతినిధులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ముఖ్య నాయకులకు, జిల్లా నాయకులకు అందరికీ గిట్ట పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే అలాంటి నాయకుడిని మేము చూడలేము ఇప్పటిదాకా. ఎంతో మందికి ఎవరు ఫోన్ చేసినా అందుబాటులో వండుకుంటూ గిట్ట ఈరోజు రాత్రింబగలు కష్టపడ్డ వ్యక్తికి ఈ రకంగా రావడం బాధాకరం. మా అందరి యోగక్షేమాలు చూసే వ్యక్తి ఈరోజు మా మధ్యలో లేనందుకు చాలా బాధాకరంగా చేస్తూ మండలంలో వచ్చిన ముఖ్య నాయకులందరికీ, ప్రజాప్రతినిధులకు, సర్పంచ్లకు, జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, పార్టీ సీనియర్ నాయకులకు, మాజీ ఎంపీటీసీలకు, మాజీ సర్పంచులకు, సీనియర్ లీడర్లకు అందరికీ గిట్ట పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా పత్రికా విలేకరులకు.
sangareddy నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గారు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గౌరవ చింతా ప్రభాకర్ గారి చింతా ప్రభాకర్ గారు కొద్దిగా అనారోగ్యానికి గురి గురి కావడం జరిగింది. వారు ఈ నాలుగున్నర సంవత్సరాలలో పేద ప్రజలకు అనేక రకాలుగా సేవలు చేసినటువంటి వ్యక్తి. నిరంతరము ఆర్నిశలు పేద ప్రజల అభ్యున్నతికై పాటుపడినటువంటి వ్యక్తి గౌరవ చింతా ప్రభాకర్ గారు అనారోగ్యానికి గురి కావడం జరిగింది. వారికి ఈరోజు ఈ యొక్క ఎల్లమ్మ దేవాలయంలో కొండాపూర్ మండల్ బీఆర్ఎస్ పార్టీ తరఫున విఠల్ గారి అధ్యక్షతన ఈరోజు గౌరవ మండలంలో మండలంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రసాదించాలని చెప్పి అందరము మండలం తరఫున ప్రత్యేకంగా పూజలు చేసి నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినందుకు మండల శాఖ వారికి ధన్యవాదాలు తెలియ.
గౌరవనీయులైన మన చింతా ప్రభాకర్ అన్న గారి ఆరోగ్యం కొద్దిగా ఆరోగ్యం బాగాలేనందువలన అతను ఆరోగ్యం బాగుపడాలనే ఉద్దేశంతో ఎల్లమ్మ గుడి దర్శనం చేసుకొని ఇక్కడ అందరం పూజలు చేసి మండల నాయకులు అందరూ కలిసికట్టుగా వచ్చి ఆయన ఆరోగ్యం బాగుండాలని ఎల్లమ్మ గారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది.
ఒకటే నిమిషం చూడండి, గట్టి మాట్లాడు.
అతని ఆరోగ్యం బాగుండాలని కోరుతున్నాను.
మన హ్యాండ్లూమ్ చైర్మన్ చింతా ప్రభాకర్ అన్న ఆరోగ్యము కొంచెము కుదుట కుదుట పడిందని తెలిసింది. కొంచెం ఒక గత ఇరవై రోజుల నుంచి ఆయన అనారోగ్యంకు గురి కావడం జరిగింది. ఇప్పటికి అయినప్పటికీ ఇప్పుడు కొంచెం ఆరోగ్యం బాగా కుదుటపడడం తెలిసింది. అందుకే అందరము మన మండల తరపున మండల అధ్యక్ష అధ్యక్షులు పార్టీ అధ్యక్షుల ఆదేశాల మేరకు నిన్న అందరము ఈరోజు అందరం సమకూరి సర్పంచులు, జెడ్పీటీసీ గారు, సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు అందరూ పేరు పేరున అందరికీ నా యొక్క ధన్యవాదములు. అన్నను పేరు చెప్పందడివే అందరూ అందరూ త్వరితగతిన వచ్చి పూజకు హాజరు కావడము, ఈ రేణుక ఎల్లమ్మ యొక్క ఆశీర్వాదాలు పొంది అన్నకు ఆయురారోగ్యాలు మంచిగా ఈ ప్రజల్లో ఈ మళ్ళీ ఈ సంవత్సరం లోపల ఆయన ముందుకు ఎలక్షన్ కూడా కాంటాక్ట్ అయ్యేటటువంటి ఆరోగ్యాలు ఆయనకు బాహుగా ఇవ్వాలని ఈ ఎల్లమ్మ తల్లిని పదే పదే వేడుకుంటున్నాను.
నా చింతా ప్రభాకర్ అన్న గారు, మన హ్యాండ్లూమ్ చైర్మన్ గారు అనారోగ్యం కొద్దిగా అనారోగ్యం పాలైన సందర్భంగా వారు కోలుకున్నారు. వారు నిరంతరము ప్రజలలో ఉండి పనిచేసే వ్యక్తి, బడుగు బలైన వర్గాల ఆశాజ్యోతి, ఎప్పటికీ నిరంతరం ప్రజలలో ఉండే వ్యక్తి. త్వరలోనే కోలుకొని తొందరగా తొందరగా కోలుకొని ప్రజలలోకి వచ్చి ప్రజలకు మళ్ళా సేవ చేయాలని కోరుకుంటూ, మరియు మా మండల తరపున మా మండల పార్టీ అధ్యక్షుడు విఠల్ విఠలన్న గారి తరపున కానీ ఈరోజు మన మండల నాయకులు అందరూ, ముఖ్య నాయకులు అందరూ కూడా పేరు పేరున అందరూ కూడా వచ్చినందుకు ఈరోజు ఎల్లమ్మ వారికి పూజలు జరిపించి మన మండలం తరపున నా నాయకులు అందరూ కూడా ప్రభాకర్ గారు తొందరగా ప్రజలలోకి వచ్చి సేవలు చేయాలని కోరుతూ వారికి తొందరగా కోలుకొని రావాలని ఆ ఎమ్మ ఎల్లమ్మ తల్లిని ప్రార్థిస్తూ.
నాయకులు చింతా ప్రభాకర్ అన్న ఆరోగ్యం బాగుపడాలని చెప్పి ఈరోజు ఎల్లమ్మ టెంపుల్ వద్ద ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఆయన త్వరగా కోలుకొని ప్రజల మధ్యలోకి రావాలని చెప్పి కూడా మా యొక్క కోరిక.
మాజీ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న గారు అనారోగ్యానికి గురి కావడంతో ఇప్పుడిప్పుడు ఆయన ఆరోగ్యం మెరుగుపడుతున్నది. ఇంకా మెరుగైన మెరుగ్గా కోలుకోవాలని, ప్రజా జీవితంలో మునుపు మునుపు మునుపెట్లా పాల్గొంటున్నాం, తిరిగి పాల్గొనాలని ఎల్లమ్మ తల్లిని ప్రార్థిస్తున్నాం.
నా హ్యాండ్లూమ్ చైర్మన్ చింత ప్రభాకర్ అన్న గారు మన జిల్లా పార్టీ అధ్యక్షులు కొద్ది రోజుల క్రితం నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఇప్పుడు కూడా ఆరోగ్యం మంచిగానే ఉంది. ఇంకా ఆయన ఆరోగ్యం మెరుగుపడాలని ఆ రేణుకా ఎల్లమ్మ తల్లిని అందరం మండల పార్టీ మన అధ్యక్ష మన మండల పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యం పిలుపు మేరకు అందరం ముఖ్య నాయకులు అందరూ హాజరై ఈరోజు నూట ఒక్క కొబ్బరికాయతోటి ఆయన దీవించి మళ్ళీ ఆయన తొందరగా కోలుకొని మా అందరికీ మంచి మళ్ళా ఇది రా ఇక్కడ రావాలని కోరుకుంటూ అందరూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ.
మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ అన్న గారి చిన్న ఆరోగ్య సమస్యతోటి హాస్పిటల్ జీవితం కొద్ది రోజుల నుంచి హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి వారి ఆరోగ్యం మళ్ళీ ప్రజా జీవితంలోకి వచ్చి ఆయన ప్రజా ప్రజలకు సేవ చేసే వ్యక్తి కాబట్టి త్వరగా కోలుకొని ప్రజలకు అందుబాటులోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలని ఆ ఎల్లమ్మ దేవతను మండల తరపున పార్టీ అధ్యక్షుడు విఠలన్న పిలుపు మేరకు వివిధ గ్రామాల నుంచి మాజీ సర్పంచులు, సర్పంచులు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, జిల్లా నాయకులు అందరం వచ్చి అమ్మవారిని వేడుకోవడం జరిగింది.
Telangana handloom committee chairman Chinta Prabhakar అన్న గారు ఆరోగ్యం బాగాలేదని కొంచెం హాస్పిటల్లో ఉన్నాడు. ఆయన ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని రేణుకా ఎల్లమ్మ గుడిలో కొండాపూర్ మండల టీఆర్ఎస్ కార్యకర్తలు పూజలు చేయడం జరిగింది.
సుమారు పదిహేను రోజుల క్రితము స్వల్ప అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొంది ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ కూడా అయి ఇంటికి రావడం జరిగింది. అందులో పూర్తి పూర్తి స్థాయిలో ఆరోగ్యవంతుడై ప్రజాసేవలో మరీ చురుకుగా పాల్గొనడానికి ఈ యొక్క భగవంతుడు ఎల్లమ్మాదేవి గారు ఆయనకు పూర్తి ఆరోగ్యము ఇవ్వాలని కోరుకుంటూ మన మన పార్టీ మండల పార్టీ అధ్యక్షుల ఆదేశం మేరకు ఆయన ఆరోగ్యము పూర్తిగా పూర్తి స్థాయిలో కోలుకొని ప్రజాసేవలో రావడానికి కావాలని కోరుకుంటూ ఎల్లమ్మ తల్లి విగ్రహానికి అందరము కార్యకర్తల సమక్ష కార్యకర్తలందరము టీఆర్ఎస్ నాయకులము పూజా కార్యక్రమం చేయడం జరిగింది.
మన మండల పార్టీ అధ్యక్షులు శ్రీ విఠలన్న గారి ఆధ్వర్యంలో మన ఎల్లమ్మ తల్లి దగ్గర పూజలు చేయడం జరిగింది. మన ప్రభాకర్ అన్న, మన నాయకులు, మన ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కృషి చేసే మన ప్రభాకర్ అన్న ఆరోగ్యం ఇప్పటికీ మంచిగానే ఉంది. ఇంకా బాగా తొందరగా కోలుకోవాలని చెప్పి ఆ ఎల్లమ్మ తల్లిని కోరినాము. వారు తొందరగా కోలుకొని ప్రజాక్షేత్రంలోకి మరియు మన నాయకుల మధ్యన ఎప్పటిలాగే యాక్టివ్గా తిరిగి వచ్చే ఎలక్షన్లలో ఘనంగా విజయం సాధించాలని చెప్పి కోరుకుంటున్నాం.
నా ఆరోగ్యము మెరుగుపడాలని అందరం సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు అందరూ వచ్చారు. రేణుకా ఎల్లమ్మ తల్లి దగ్గర నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టిండ్రు.
బాగా మెరుగుపడాలని కోరుతున్నాను.
మాజీ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న గారి గారు అనారోగ్యానికి గురై మరి ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేసుకొని మరి ఆరోగ్యంగా తిరిగి వస్తున్నటువంటి సందర్భంలో మరి కొండాపూర్ మండల పార్టీ అధ్యక్షులు మరి మండల నాయకులు అందరి ఆధ్వర్యంలో మల్కాపూర్ చింతలో మరి ఎల్లమ్మ దేవాలయం నందు ఇలా పూజలు నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క ఎల్లమ్మ దేవ ఎల్లమ్మ మరి దేవుడు మరి ఆయనకు ఆరోగ్యాన్ని పూర్తి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చి మరి ప్రజాసేవలో మళ్ళీ పాల్గొని అందరికీ ప్రజాసేవలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.